రోజు రోజుకి అమెరికా చైనాకు శత్రుత్వం బాగా పెరిగిపోతున్నది. దీనితో టెంపరీ Trump కెలుగుతూ ఉంటాడు. చైనాని ఇబ్బంది పాలు చేయాలి అనే ఉద్దేశంతో పక్కనున్న రష్యాతో ఇతను ఆసన హస్తం చాపుతున్నాడు, అంటే స్నేహహస్తాన్ని చాపుతున్నాడు. అంటే ఇప్పుడు ఇంతకాలం కూడా చైనా రష్యా కలిసి ఉన్నాయి. యుద్ధ సమయంలో చైనా పాపం చాలా వరకు మద్దతు ఇచ్చింది రష్యాకి. ఎందుకంటే బేసిక్గా రెండు కమ్యూనిస్ట్ కా కంట్రీస్, దాంతోడుగా వీళ్ళ వీళ్ళు కూడా పక్క పక్కన ఉండటం మూలంగా వారికి ఒక రకమైన వాళ్ళ శత్రువుకు అతను దొరికిపోతే రేపొద్దున వాడే మనమే వస్తాడనే ఒక ఉద్దేశంతో చాలా హెల్ప్ చేశాడు. ఇక్కడ పూర్వం కిసింగే కిసింజర్ అని చెప్పి ఒక అతను ఉండేవాడు. అతను వేసిన విధానాలు లాగానే ఇతను కూడా ఏం చేశాడంటే ఈ చైనాని పక్కకు పెట్టి పక్కనున్న రష్యాతో చెలుపు చేస్తున్నాడు. ఇలాగా చేసిన సమయంలో మరి ప్రపంచం రెండు ధృవాలుగా మారిపోతే ఎలాగుంటుంది చూద్దాం. మరి టెంపరీ Trump తన రాజకీయ ఎత్తుగడలతో ఏం చేస్తాడో ఏమో.